చుట్టూ పచ్చని పొలాల మధ్య ఈ చికెన్ చీకుల మీద నిమ్మకాయ పిండుకొని, ఇగో ఉల్లిపాయ పెట్టుకొని, కొద్దిగా థమ్సప్ అలా తాగి ఈ చికెన్ చీకు పెట్టుకుంటే. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఎప్పుడూ ఒకే తీరుగా కూరలే కాకుండా చేను దగ్గర chicken చీకులు చేసుకోబోతున్నాం. అవి కూడా బొగ్గుల పొయ్యి మీద chicken చీకులు చేసుకోబోతున్నాను. చాలా ఈజీ టేస్టీ చికెన్ చీకులు ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం ఈ టేస్టీ చికెన్ చీకులు చేసేసుకుందాం పదండి ఫ్రెండ్స్. ముందుగా అలా చికెన్ చీకుల కోసం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసానికైతే నేను ఒక అరకిలో chicken తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో కొద్దిగా పసుపు వేసుకుందాం, రుచికి సరిపడా కారం వేసుకుందాం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం, అలాగే కొద్దిగా ధనియా పొడి వేసుకుందాం, అలాగే కొద్దిగా అంటే కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాం, సారీ గరం మసాలా. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాం. అలాగే కొద్దిగా ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఫ్రెష్గా నూరు పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల ఈ చికెన్ చీకులకి మంచి టేస్ట్ వస్తుంది. 2 నిమ్మ చెక్కలు ఇలా రసం పిండుకుందాం.
ఈ నిమ్మరసం పిండటం వల్ల ముక్కలు మంచి జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందాం. ఈ ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టే విధంగా మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగంత నూనె పోసుకుందామండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న చికెన్ని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు మనం బొగ్గులపై ముట్టించుకుందాం చీకులు కాల్చుకోనికి. ఓకేనా? పదండి ఫ్రెండ్స్. బొగ్గులపై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ని ఈ చీకు పుల్లలకి కుచ్చేసుకుందాం. ఇవి వచ్చేసి చీకు పుల్లలు ఫ్రెండ్స్, ఇవి బయట దొరుకుతాయి. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 15 రూపాయలు పడ్డాయి మాకు. ఇప్పుడు ఈ chicken ముక్కలని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా ఈ చీకు పుల్లలకి కుచ్చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా కుచ్చుకున్న chicken చీకుల్ని బొగ్గుల పొయ్యి మీద అన్ని వైపులా మంచిగా కాలేలాగా కాల్చుకుందాం. పదండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం బొగ్గుల పొయ్యి మీద ఈ chicken చీకుల్ని పెట్టేసుకోవాలి.
ఫ్రెండ్స్, మంట మీద కాల్చుకోవడం కంటే ఇలా బొగ్గుల మీద కాల్చుకుంటే మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి, చాలా బాగుంటాయి. ఇగో అన్ని వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ చికెన్ని కాల్చుకోవాలి. నాకైతే భలే స్మెల్ వస్తుంది అబ్బా, మస్తు స్మెల్ వస్తుంది, బాగుంది స్మెల్ అయితే. ఫ్రెండ్స్, ఈ చికెన్ చీకులకి మధ్య మధ్యలో ఈ విధంగా నూనెతోటి మంచిగా మసాజ్ చేయాలి వీటికి. ఇలా నూనె తగిలించడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి చీకులు. ఇప్పుడు చూపి,
ఆకులు రెడీ.
అక్కడ చీకులు రెడీ.
రైట్,
ఫ్రెండ్స్ చూడర్రి, ఎంతో టేస్టీ అయిన చీకులు రెడీ అయిపోయినాయి. ఇక టేస్ట్ చేసుడే లేటు. చూడర్రి, చాలా చక్కగా కాలిపోయినాయి. వాసన కూడా మస్తున్నది, మంచి వాసన వస్తున్నాయి.
తీసేసుకుందాం.
ఇక వీటిని ఈ చీకుల్ని తీసేసుకొని తినుడే లేటు. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. వావ్, సున్నీకి ఎంత బాగున్నాయి అబ్బా, భలే కమ్మటి వాసన కూడా వస్తున్నాయి. <laughs> I'm ready. Friends, ఈ చీకులు చేసుకోవడం అయితే చాలా ఈజీయే. కాకపోతే కొంచెం కష్టమైన పని ఏంటంటే బొగ్గుల పొయ్యి కాబట్టి కొంచెం పొగ వస్తుంటుంది. దానికి తట్టుకొని మనం చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చీకులు తినొచ్చు. ఒకసారి ట్రై చేయరు మీరు కూడా. మీలో ఎంతమంది చీకులు తిన్నారో ఒకసారి కామెంట్ చేయర్రి. చీకులు అయితే రెడీ అయిపోయినాయి. చిలకలల్లో చీకులు తింటుంటే మస్తుగా ఉంటుంది. చూద్దాం అది కూడా, ఓకేనా?
చీకులు తీసేసుకున్నాం. ఒక టేకాకు తీసుకొని చికెన్ చీకులు ఎట్లుందో టేస్ట్ చూసి చెప్తా. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి.
హైలైట్ ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం ఇంట్లో చేసుకున్న దానికంటే బయటకు వచ్చి ఈ చేలల్లో చిలకల్లో చేసుకుని తింటే ఆ టేస్ట్ భలే ఉంటుంది, అద్భుతంగా వస్తుంది మన ఇంట్లో చేసుకున్న దానికంటే. ఈరోజు మా మేడం కూడా మంచి అరేంజ్మెంట్తో వచ్చింది, మీరు కూడా ఒకసారి చూడండి.
చూడుర్రి దోస్తులు, అరేంజ్మెంట్ ఏంటంటే ఇగో ఇదే చూడుర్రి. చుట్టూ పచ్చని పొలాల మధ్య నా ముందు చికెన్ చీకులు, ఉల్లిపాయ, నిమ్మకాయ, పక్కన థమ్సప్. ఈ చికెన్ చీకుల మీద నిమ్మకాయ పిండుకొని ఇగో ఉల్లిపాయ పెట్టుకొని
ఒక్క నిమిషం,
కొద్దిగా థమ్సప్ అలా తాగి ఈ చికెన్ చీకు పెట్టుకుంటే మాటలు వస్తలేదండి, ఏం చెప్పాలి నేను, అంత బాగుంది. ఆహా, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ రుచి మాత్రం జన్మలో మర్చిపోలేవరు. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొకసారి మరొక మంచి వీడియోతో మేము మీ ముందుంటాము. అంతవరకు సెలవు మరి, నమస్తే.